హాయ్ అండి, welcome to our channel. మామిడికాయ ఊరగాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే పక్కా కొలతలతో చెప్తాను. మామిడికాయ మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసిన తర్వాత పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ లోపు ముక్క ఆరిపోతుంది. ఆరిపోయిన ముక్కలకి ఒక కప్పు దాకా నూనె వేసి ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. అలా అయితే ముక్క సంవత్సరం పాటు గట్టిగా ఉంటుంది. నాకు గిన్నెతో కొలుచుకున్నాను. నాలుగు గిన్నెలు అయ్యాయండి ఫుల్లుగా. మూడో గిన్నె ముప్పావు వంతు వరకు అయ్యింది. అదే గిన్నెతో నేను రెగ్యులర్గా కూరలోకి యూజ్ చేసే కారమే కా యూజ్ చేస్తాను, పచ్చళ్ళలోకి కూడా. ఆ కా అది గిన్నెన్నర నాకు పట్టిందండి కారము. ఉప్పు లేకుండా కొట్టించుకున్నదైతే మీకు ఒక గిన్నె సరిపోతుంది. ఉప్పు కూడా ఉప్పు ఆవపొడి కూడా నాకు సగం గిన్నె వరకు సరిపోయాయి. ఆవపొడి నేను వేయించిన ఆవాలు కాదు, పచ్చి ఆవాలే నాకు సగం గిన్నె ఆవపిండి సరిపోయింది. రాళ్ళ ఉప్పు ఎండలో ఎండబెట్టి మిక్సీ పట్టింది, నాకు సగం గిన్నె కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే ఎక్కడ తడి తగలకుండా ఉండాలి అండి. ఊరగాయ పచ్చడికి మనం పెట్టేటప్పుడు మన చేతులు తడిగా ఉండకూడదు. మెంతులు ఒక టేబుల్ స్పూన్ పచ్చివి వేసుకున్నాను. పొడి వేయించి పొడి కొట్టింది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి ఒక గుప్పెడు వేసుకున్నాను. కచ్చా పచ్చగా దంచినవి ఒక పిరికెడు వరకు తీసుకున్నాను. ఇప్పుడు పిండి అన్నీ కలిసేలా, కారం కలిసేలా నెమ్మదిగా కలుపుకున్నాను. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే ఆవపిండి, కారం పొడి, నూనె, ఉప్పు ఇవి కరెక్ట్గా సరిపోవాలి అండి. లేదంటే ముక్క మెత్తబడిపోతుంది. మా తెలంగాణ పద్ధతిలో నూనె పోపు పెట్టి చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలుపుతారండి. సో నేను కూడా అలాగే చేశాను. కొంచెం అంత మనం పచ్చళ్ళలో ఎంత నూనె యూజ్ చేస్తామో అంత వేడి పెడతా వేడి చేసి పోపేస్తారు. సో నేను కొంచెమే తీసుకున్నాను నూనె, పోపుకు ఎంత సరిపోతుందో అంతే తీసుకున్నాను. ఆవాలు రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను నేను. శనగపప్పు అది ఆప్షనల్ అండి, పోపు వేయచ్చు, వేయకపోయినా బాగుంటుంది. కానీ నేను వేసాను, మా సైడ్ ఇలాగే వేస్తారు కాబట్టి. అది పూర్తిగా నల్ల మామూలుగా మనం పప్పులో కూరలోకి పోపు పెట్టుకున్నట్టుగా ఉండొద్దండి. అది lightly golden lightly golden brown కలర్లోకి వచ్చేట్టుగా ఉండాలి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం నూనె వేస్తూ ముక్కలకి పట్టేట్టుగా కలుపుకుంటు కలుపుకున్నాను. నాకు రెండు లీటర్ల రెండు లీటర్ల నూనె తీసుకు తీసుకున్నాను. నాకు పావు లీటర్ నూనె మిగిలిందండి. మిగతా మొత్తం సరి కరెక్ట్గా సరిపోయింది.
నాకు ఒక గిన్నెలో ఇబ్బందిగా అనిపించింది కాబట్టి నేను రెండు గిన్నెలో తా గిన్నెలో తాంబాలంలో వేసి కలుపుకున్నాను. నాకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. చల్లారిన పోపు వేసి బాగా కలుపుకున్నాను. ఈ పచ్చడి జాడీలోకి తీసుకున్న తర్వాత రెండో రోజు మూడో రోజు కలుపుకోవాలి. ఈ పచ్చడి ఒక్కొక్క రోజు ఒక్కో టేస్ట్ వస్తుంది అండి. పక్కకు తీసిపో తీసి పెట్టుకొని టేస్ట్ చేయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పూన్ తీసి పెట్టుకొని టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి. మూడు రోజులు మూడు రకాల టేస్ట్లు వస్తుందండి. చాలా బాగుంటుంది. కొత్తగా పెట్టిన ఊరగాయ పచ్చడి అయితే అప్పటి అప్పటికప్పుడు తిన్న చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా.